CBI rising day సందర్భంగా సిబిఐ మొదటి డైరెక్టర్ డిపి కోహ్లీ 20వ స్మారక కార్యక్రమంలో సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవేంటో చూద్దాం. దాని తర్వాత మీ ఒపీనియన్ని చెప్పండి. గత కొన్నేండ్లుగా సిబిఐ వంటి కేంద్ర ఏజెన్సీలు అనేక రకాల కేసుల్లో భాగమవుతూ ఉండటాన్ని ప్రస్తావించిన ఆయన కేసుల ఎంపికలో శ్రద్ధ వహించాలని, తద్వారా దర్యాప్తు సంస్థల సామర్థ్యాన్ని మెరుగుపరచొచ్చని సూచనలు చేశారు. ప్రధానంగా జాతీయ భద్రత, దేశ ఆర్థిక వ్యవస్థకు, శాంతి భద్రతలకు ముప్పు కలిగించే నేరాలపైనే దృష్టి సారించాలని సూచించారు. సాంకేతికత నేరాలను ఏ విధంగా మార్చింది, దర్యాప్తు సంస్థలు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లేంటి, ఇలాంటి విషయాల గురించి కూడా ఆయన మాట్లాడారు. అవినీతి వ్యతిరేక దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐని దాని పరిధిని మించి వివిధ క్రిమినల్ కేసులను దర్యాప్తు చేయాలని కోరుతూ ఉన్నారని, ఇది ఆ సంస్థపై మోయలేని భారాన్ని మోపుతున్నదని పేర్కొన్నారు. సిబిఐ ఎక్కువగా డిప్యూటేషన్ ఉద్యోగులపైనే ఆధారపడుతూ ఉండటాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. సోదాలు చేసేందుకు, పరికరాలు స్వాధీనం చేసుకునేందుకు దర్యాప్తు సంస్థలకు ఉండే అధికారాలు, వ్యక్తుల గోప్యత హక్కుల నడుమ సున్నితమైన సమతుల్యత అవసరమని చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. వ్యక్తిగత పరికరాలను అనవసరముగా జప్తు చేయడం తగదని కూడా స్పష్టం చేశారు. It means CBI అనవసరంగా జప్తు చేస్తోందనా? అర్థం కాలేదు ఇక్కడ నాకు. ఇక న్యాయస్థానాలతో పాటుగా సిబిఐ వంటి దర్యాప్తు సంస్థలను క్రమబద్ధీకరించాల్సి ఉందని మాత్రం పేర్కొనడం జరిగింది ఆయన. కాగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో ఆమోదించిన కొత్త నేర న్యాయ చట్టాలను సిజేఐ ప్రశంసించారు. న్యాయ వ్యవస్థను ఆధునీకరించడంలో ఇది ఒక కీలకమైన అడుగు అని పేర్కొన్నారు. కేసులకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు నుంచి దర్యాప్తు ప్రక్రియనంతటినీ డిజిటలైజ్ చేయాలని సిజేఐ సూచించారు. దర్యాప్తు సంస్థలు ఏళ్లపాటు అనేక అంశాలను భుజాలపై వేసుకుని ముందుకు సాగలేకపోయాయని, ఏవి ముఖ్యమో వాటినే అవి ఎంచుకొని పనిచేయడం ద్వారా సామర్థ్యాన్ని మరింత పెంచుకోవాలని సూచనలు చేశారు. భారీ సంఖ్యలో కేసులు ఉన్నందున జాప్యాన్ని నివారించేందుకు టెక్నాలజీని ఉపయోగించుకోవాల్సిన అవసరత గురించి కూడా ఆయన పేర్కొన్నారు. మనం ఎదుర్కొంటున్నటువంటి పలు సవాళ్లను అధిగమించడంపై నేర న్యాయ అడ్మినిస్ట్రేషన్కు చెందినటువంటి అన్ని విభాగాలు వర్క్షాపులు కూడా నిర్వహించాలని సూచన చేశారు. నిర్మాణాత్మక సంస్కరణలు చేపట్టడం ద్వారా దర్యాప్తు సంస్థలను అప్గ్రేడ్ చేయాలని చెప్పారు. ఇక ఉత్తమ ఫలితాల కోసం ఏఐ వంటి సాంకేతికతను కూడా తప్పనిసరిగా ఉపయోగించుకుంటే మంచిది అని కూడా ఆయన సూచన చేశారు. ఇక సిజేఐ చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని కొన్ని కొన్ని పార్టీలు తమకు అనుకూలముగా మలుచుకొని వారి అనుకూల పత్రికల్లో ప్రధాన శీర్షికల్లో వార్తలు వేయించుకుంటున్నారు. ఇక్కడ సిబిఐకి అనవసరపు కేసులు అంటే చిల్లర చిల్లర కేసులు కూడా వచ్చి చేరుతూ ఉన్నాయి, వాటిల్లోకి ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు.
దేశ భద్రతకి అలాగే ఆర్థిక నేరాలకి ఆయన ఏమన్నారు, ఆర్థిక నేరాలని కూడా చెప్పారు. సో వీటిల్ని ఎక్కువగా ట్యాకిల్ చేయగలిగితే దేశంలో క్రిమినల్ యాక్టివిటీస్ తగ్గుతాయి. అండ్ ఈ రెండింటిలోనే అంటే ఏది, దేశ భద్రతకు విఘాతం కలిగించే శక్తులు, అలాగే విపరీతమైన ఆర్థిక నేరాలకు ఒడిగట్టే శక్తులు, ఈ రెండింటి వలనే దేశం యొక్క సమతుల్యత దెబ్బతింటుంది. పేదవాడు లేకపోతే సామాన్యుడు పౌరుడు నష్టపోతాడు. సో వీటిపైన ఎక్కువగా దర్యాప్తు సంస్థలు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తే కొన్ని కొన్ని పత్రికలు ఇదిగో సిజేఐ గారు స్వయంగా చెప్పారు, ఈ లిక్కర్ స్కాములు ఇలాంటివి సిబిఐ ఈడీలు దర్యాప్తులు చేయకూడదు, వీటిల్లో ఎక్కువగా చొరవ చూపిస్తూ ఉన్నారు, ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారని చంద్రచూడ్ గారు మొట్టికాయలు పెట్టారని చెప్పేసి వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వ్యాఖ్యల్ని పూర్తిగా పక్కదారి పట్టించడంలో భాగంగా దీన్ని మనం భావించాలి. ఎందుకంటే ఆయన ఆర్థిక నేరాలని విడిచిపెట్టమని ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది పక్కాగా ఆర్థిక నేరం కిందకే వస్తుంది, మనీ లాండరింగ్ కిందకు వస్తుంది. సో ఇలాంటి వార్తల పట్ల అప్రమత్తంగా ఉండండి. మన దేశపు ప్రధానమైనటువంటి వ్యవస్థల నుంచి, ముఖ్యంగా కోర్టులు లేకపోతే దర్యాప్తు సంస్థలు, వీటి నుంచి మాట్లాడే ఉన్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే విషయాల పట్ల జాగరూకతగా వ్యవహరించి లేనిపోని భ్రమలకు లోనై ఇమీడియట్ కామెంట్స్ చేయవద్దని నా మనవి.